Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
Turn- నా నాకు నాకు ఒక పేరుని ఒక పొజిషన్ని తెచ్చింది అయితే బంచిక్ బంటి అని నేను బాగా నమ్ముతాను.
ఇస్తే లైఫ్‌ని నిలబెట్టింది బంచిక్ బంటి. Super.
That's that's because of మా Rahul sir, Saideep sir and మా ఫాల్గున్ సార్. వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడి ఉండాల్సింది.
సూపర్బ్ అండి. ఎక్సలెంట్. అండ్ చాలా మంది అంటే ఫన్ బకెట్ అనగానే అందరికీ ఫస్ట్ గుర్తొచ్చే పేరు భార్గవ్‌ది. <laughs>
అది అయిపోయింది, వాడికి శిక్ష పడింది.
అంటే ఎప్పుడైనా మీకు అనిపిస్తదా మిస్సింగ్ అరే! వీడు తెలుసో తెలియక
అంటే తెలుసో తెలియక అనే కాన్సెప్ట్ కన్నా కూడా మేము ఫన్ బకెట్ చేసే రోజుల నుంచి కూడా వాడు మాతో ఫన్ బకెట్ చేసినంతకాలం బాగా చేశాడు. వాడిది ఎప్పుడైతే కేసు అయిందో ఆ కేసు అవ్వక చాలా రోజుల ముందు నుంచే వాడు ఫన్ బకెట్ నుంచి వెళ్ళిపోయాడు. I mean వాడు ఫన్ బకెట్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ నుంచి కూడా ఫన్ బకెట్ ఎవరెవరం చేసేవాళ్ళం, నేను, మహేష్ అట్ట, రాజేష్ అన్న, త్రిశూల్, భరత్, భార్గవి, భార్గవ్ గాడు. భార్గవ్ వెళ్ళిపోయిన తర్వాత మేము ఆరుగురం కంటిన్యూ చేసాం, ఎవరూ ఆపలా. ఫన్ బకెట్ ఆగిపోయే అందరం అందరం చేస్తూనే ఉన్నాం దాంతో.
అవును.
భార్గవ్ వెళ్ళిపోయిన తర్వాత ఓకే ఒక ఆర్టిస్ట్ వెళ్ళిపోయాడు, అలానే రామ్ పటాసు, హి హరా శ్రీనివాసన్ ఇంకో ఇద్దరు యాక్టర్స్ యాడ్ అయ్యారు దాంతో. అలానే కంటిన్యూ చేస్తూ వచ్చాం. తర్వాత రెండేళ్లకో మూడేళ్లకో అంతా అయిపోయిన తర్వాత వాడి కేసు వచ్చిందని సంగతి తెలిసింది. కేసు అయిందని సంగతి, వాడి కేసు అయిందని సంగతి నాకు తెలియలే మాకు ఎవరికి.
హ్మ్. హ్మ్.
మన యాంకర్ శివ పెట్టిన పోస్ట్ చూసి మాకు తెలిసింది, ఓకే కేసు అయిందంట అని. ఏంటా ఏంటా అని కనుక్కుంటే ఇది చేశాడు వాడు. వాడు నిజం చెప్తున్నాడో బయట వాడు నిజం చెప్తున్నాడో మాకు ఎవరికి తెలియదు జనరలైజ్. ఎందుకంటే వాడు చెప్తే వాడి వైపు మాడతాడు.
కానీ ఒక్కటేంటి అంటే ఎంత కలిసి ఉన్నా కూడా ఒక చిన్న మిస్టేక్ వల్ల ఇంకా కంప్లీట్‌గా లైఫ్ పోవడం, మనుషులు దూరం అయిపోవడం ఇంక అన్నీ జరుగుతుంటాయి.
లైఫే పోయింది కదా అతనిది. ఇంకది ఎవరేం చేయలేదు. అంటే నేను అదే అంటాను, మనం చేసే పనుల్ని బట్టే మన లైఫ్ మనకి ఉంటుంది అని.
అలాగే బెహ్రా ప్రసాద్ బ్రోది రీసెంట్‌గా చూసుకుంటే.
నేను వాడి విషయం అయితే నేను పక్కా చెప్తా, ప్రసాద్ బెహరా నాకు ఫ్రెండే, మంచి పొజిషన్లో ఉన్నాడు.
కానీ తను ఎంత హార్డ్ వర్క్ చేసి, తన రైటింగ్ స్కిల్స్ కానీ, కరెక్ట్‌గా సెకండ్ ఇంటర్వ్యూ నేను చేశాను కోవిడ్ టైంలో.
అవును
ఇంకా ఆ తర్వాత తర్వాత ఇంకా కంటిన్యూ ఇంకా తను పర్సనల్‌వి లైక్ తను ఇండివిడ్యువల్‌గా చేసుకున్నది వదిలేసి కంప్లీట్‌గా వెబ్ సిరీస్‌లో అండ్ ట్రెండింగ్ సిరీస్‌లో, ఫిలిమ్స్‌లో ఎక్కడ చూసినా ఇప్పుడు బెహ్రా ప్రసాద్ అసలు డేట్స్ గాని, టైం గాని కూడా బ్రోక్ ఉండట్లేదు.
అవును, మంచి రైటరు, మంచి ఆర్టిస్ట్, ఇవన్నిటికన్నా వాడు మంచి మనిషి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ థింగ్ వాడు మంచి మనిషి. ఎందుకనంటే కష్టం విలువ మాకు ఎంత బాగా తెలుసో మాకంటే ఎక్కువ వాడికి బాగా తెలుసు. సారీ, ప్రసాద్ బెహరాకి బాగా తెలుసు.
హ్మ్. ప్రసాద్ బెహ్రా గారు చాలా మ- ఈ ఈ మరి ఇష్యూస్ వీటన్నిటి గురించి ఎప్పుడైనా డిస్కస్ చేసారా?
నేనైతే నూటికి నూరు రూపాయలు చెప్తున్నాను, ఆ ఇష్యూ వాడిని కాంట్రవర్షియల్గా పెట్టిన ఇష్యూ తప్ప వాడు అలా చేసే మనిషి కాదు.
హ్మ్. హ్మ్.
నాకు అది బాగా తెలుసు, పర్సనల్ కూడా తెలుసు. ప్రసాద్ బెహరా పర్సనల్ కూడా నాకు తెలుసు కాబట్టి వాడు అలా చేసే మనిషి అయితే కాదు.
మీరు అడిగారా బ్రోని?
నేను తర్వాత ఏం మాట్లాడలేదు.
అంటే ఒక మనిషి ఎదుగుతున్నప్పుడు వాంటెడ్లీ
ఉండొచ్చు. అంటే మనకి అక్కడ కాస్ట్ తెలియదు కాబట్టి నేనేం మాట్లాడలేకపోతున్నాను. అండ్ నాకు అక్కడ జరిగిన సిచ్యువేషన్ కానీ నేను ఎవరితో డిస్కస్ చేయలేదు కాబట్టి నాకు అక్కడ తెలియదు. బట్ ప్రసాద్ బెహరా నాకు పర్సనల్గా తెలుసు కాబట్టి ప్రసాద్ బెహరా ఆ టైప్ మనిషి అయితే కాదు.
హ్మ్.
వాడు షూటింగ్లో, ప్రసాద్ బెహరా షూటింగ్లో చేయకపోతే యాక్టర్ని ఫాస్ట్గా చేయి అని దురుసుగా చెప్తాడేమో కానీ మరి అమ్మాయిని ఏడిపించే అంత బిహేవియర్ అయితే ప్రసాద్ బెహరాకు లేదు.
మీది రెస్టారెంట్
బకాసుర రెస్టారెంట్.
అది డిఫరెంట్‌గా ఉందేంటండి? బకాసుర అనగానే ఆ! అని తినే <laughs> వ్యక్తిని బకా ఏంట్రా బకాసురుడిలా తింటున్నావు అని అంటుంటారు.
అవును,
కదా! కానీ బకాసుర రెస్టారెంట్ అని అలా పెట్టడానికి రీజన్?
సినిమా అదే ఉంటుందండి. సినిమా ఏంటంటే ఒకడికి ఒక ఒక హో హారర్ కామెడీలా ఉంటుంది అనమాట ఇది జానరు. ఒకడికి దయ్యం పట్టిద్ది, ఆ దయ్యం కోరిక ఏంటనేదే ఓవరాల్ కాన్సెప్ట్. ఆ దయ్యం ఎలా వదిలిచ్చారనేది overall concept.
హ్మ్.
Cinema purely comedy based ఉంటుంది. ఒక జానర్కి సంబంధించిన మూవీ కాదు ఇది.
హ్మ్.
ఇది డిఫరెంట్ జానర్స్ అనమాట. ఇంకా మేము క్లారిటీకి చెప్పాలి అని అంటే ఒక బంతి భోజనంకి వెళ్తే కడుపు నిండా అలా బయటకు వస్తాం మనం.
అవును.
అలా బకాసుర రెస్టారెంట్ థియేటర్లోకి వెళ్తే అంత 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 కడుపు నింపుకొని బయటకు వస్తాం.
సో, ఆహ్, ఫిలిం అంటే లైక్ డైరెక్షన్ కానివ్వచ్చు, లేకపోతే ఆహ్, కంప్లీట్‌గా ఎలా వచ్చింది? అంటే మీ వరకు అంటే మూవీ చాలా వరకు మనం నౌ ఎ డేస్‌లో చూస్తున్నాము. మంచి కాన్సెప్ట్ ఉంటుంది. మంచి డైరెక్టర్ ఉంటారు. మంచి సాంగ్స్ ఉంటాయి. కానీ థియేటర్స్‌లో ఫిల్మ్ ఉండదు. ప్రమోషన్ దగ్గరికొచ్చేసేటప్పటికి స్టాప్ అయిపోతుంది.
మా సినిమా ప్రకారం ప్రొడ్యూసర్స్ చాలా మంచివాళ్ళు. అంటే ఆ డైరెక్టర్ వాళ్ళ అన్నయ్య ప్రొడ్యూసర్స్ అనమాట, జనార్దన్ అని, జెనియన్ అని. వాళ్ళు ప్రమోషన్ ప్రమోషన్ అప్పుడు కాదు కదా, షూటింగ్ అప్పుడు కాదు కదా, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా షూట్ చేశారు. ఎవ్వరికి ఇబ్బంది పెట్టలేదు, ఎవరితో ఇబ్బంది పడలేదు కూడా వాళ్ళు. అలా వాళ్ళు షూట్ చేశారు. ఒకవేళ మా వల్ల వాళ్ళు ఇబ్బంది పడున్నా మా దగ్గర ఎప్పుడు వ్యక్తపరచల. హ్యాపీ ఫీల్తోనే హ్యాపీగా చేసిన సినిమా. ప్రమోషన్స్ హ్యాపీగానే చేస్తున్నాము. ఇప్పుడు ఆగస్ట్ ఎయిత్ రిలీజ్ అవబోతుంది. అది ప్రమోషన్ చాలా గ్రాండ్గా జరుగుతున్నాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది. మీరు ట్రైలర్ చూసుంటే కనుక ఎంత ఫన్నీగా ఉంటుందో, ట్రైలర్ టూ చూస్తే కూడా ఆ వర్షన్లోనే ఉంటుంది.
అవును. సో, మొత్తానికైతే చాలా ఫన్ ఎంటర్‌టైన్‌మెంట్ ఫిల్మ్ అనుకోవచ్చా? Fully loaded entertainment.
Fully loaded. దీంతో ఫన్ ఉంటుంది, ఎమోషన్ ఉంటుంది, హారర్ ఉంటుంది, థ్రిల్లింగ్ ఉంటుంది, కమర్షియల్ ఆస్పెక్ట్ ఉంటుంది.
Thr థ్రిల్లర్. All mixed fruit juice.
మీరు నేను క్లారిటీగా చెప్పాలి అని అంటే మీకు కమెడియన్ ప్రవీణ్ అన్న ఐడియా ఉంది, కొత్త బంగ కొత్త బంగారు లోకం ప్రవీణ్ అన్న.
అవును. యాహ్! యాహ్! అవును. అవును.
ప్రవీణ్ అన్ని మనం ఎంతో ఒక రకంగా చూసుంటాం.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సినిమాలో డైరెక్టర్ గారు ఆ జానర్ నుంచి తీసుకొచ్చి బయటికి వేరే విధంగా చేశారు.
ఓహ్ my God!
Praveen అన్న చూసిన ప్రతి ఒక్కళ్ళు ఏమనుకుంటారంటే అరే నా లైఫ్ ఇలా అయితే బాగుండ్రా అన్న పాయింటే ఉంటుంది.
ఓహ్! సూపర్. ప్రవీణ్ గారు కూడా మంచి ఆర్టిస్ట్.
అంత ప్రవీణ్ అన్న అసలు ఏ సినిమాలో కనపడిన పర్ఫార్మెన్స్ ఈ సినిమాలో ఉంటుంది అని నేను బాగా నమ్ముతున్నాను. దీంతో ఓన్లీ ప్రవీణ్ అన్న కామెడీయే కాదు, ఎమోషన్ కానీ సీరియస్ కానీ అసలు ఏ అన్ని నవరసాలు పండించారు ప్రవీణ్ అన్న అయితే కనుక.
ఏదైనా చేయగలరు. సో, ఫణి గారు అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్ అయ్యే ముందు స్టార్టింగ్ స్టేజ్‌లో కొన్ని భయాలుంటాయి.
అవును
స్క్రీన్ మీద ఎలా ఉంటుంది? మనం మేకప్ ఏసుకోవాలా? అసలు వితౌట్ మేకప్ అయితే ఎలా ఉంటాం? వితౌట్ మేకప్ కాకుండా ఎలా ఉంటాం? కొంచెం లెన్స్‌లో మనం బయట ఉన్నదానికి లోపల కొంచెం కెమెరా లెన్స్‌కి ఇంకా ఎక్కువగా కనబడుతూ ఉంటాం అనే ఫీలింగ్ ఉంటూ ఉంటుంది కదా!
అవును, నాకు నేను ఎలా ఉంటాను అనేది భయపడ భయం నాకు లేదు, కానీ నేను చేసిన దానికి జనాలు నవ్వుతారా నవ్వరా అనే భయం చాలా ఉండేది నాకు.
స్టార్టింగ్‌లో.
ఎందుకు అనంటే ఆబ్వియస్లీ మనం ఫ్రెష్ కమ్మరు, మనకు అవకాశం ఇవ్వటమే గొప్ప విషయం అని నేను ఫీల్ అవుతూ ఉంటాను.
అవును.
ఈరోజు ఏదో కొంచెం ఒక మోస్తరు పొజిషన్లో ఉన్నాను, నాకు కొన్ని మినిమం అంటే బేసిక్ అవకాశాలన్నా ఏ ఆఫీస్కి వెళ్ళి అడగకపోయినా బేసిక్ అవకాశాలన్నా వస్తున్నాయి కాబట్టి నాకు ఓకే. స్టార్టింగ్ స్టేజ్లో నాకు ఎలా ఉండేది, నేను ఒక సినిమా చేస్తున్నాను, నేను ఒక నేను ఫస్ట్ ఒక సినిమా చేశా, ఒక్కరితో మొదలైందని ఒక సినిమా. నేను అంతకుముందు ఆఫీసులో ఆడిషన్కి వెళ్ళిన ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్పేవాళ్ళంటే ఎక్స్పీరియన్స్ ఉందా, ఎక్స్పీరియన్స్ ఉందా, ఎక్స్పీరియన్స్ ఉందా అని అడిగేవాళ్ళు.
హ్మ్.
ఆ మాట విని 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 నాకే కోపం వచ్చింది ఒకనొక టైంకి. ఎక్స్పీరియన్స్ ఏంటి, నేను ఆల్రెడీ యూట్యూబ్లో చేస్తున్నా కదా, చిన్న కెమెరా అని పెద్ద కెమెరా అని ఏదైనా నేను చేసేది యాక్టింగే కదా, ఎందుకు ఎక్స్పీరియన్స్ అంటే ఎవరికి ఆడిషన్ ఇచ్చినా నువ్వు ఆడిషన్ బాగా చేసావమ్మా, నీకు ఎక్స్పీరియన్స్ లేక నేను క్యారెక్టర్ అవ్వట్లేదమ్మా అన్న మాటలు అన్నారు అప్పుడు స్టార్టింగ్లో. తర్వాత ఏం చేసా, ఇంకో ఆడిషన్కి వెళ్ళినప్పుడు నేను డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ మీదే ఇచ్చాను అనమాట. లైవ్ నా నా ఫ్రస్ట్రేషన్ మొత్తం దాని ముందర ఇచ్చాను. అసలు ఎందుకు ఎక్స్పీరియన్స్, ఎవరైనా ఇదే కదా, ఒక కొత్త వాళ్ళకి అవకాశం అయిపోతే వాడు ఎప్పుడు స్టార్ అవుతాడు, వాడు ఎప్పుడు అవుతాడు. Once upon a time Chiranjeevi గారు కొత్త వాళ్ళే, ఎన్టీఆర్ గారు కొత్త వాళ్ళే, ఎవరైనా ఒక అవకాశం ఇవ్వాలి కదా అని ఆ టైప్లో నేను ఒక ఆడిషన్ ఇచ్చాను. ఆడిషన్ ఇస్తే ఆ డైరెక్టర్ నచ్చి ఒక చిన్న సీన్ ఇచ్చారు నాకు, వన్ డే క్యారెక్టర్ ఇచ్చారు అనమాట. దాంతో ధనరాజ్ అన్న, చిత్రం సీన్ అన్న, మన మ్యూజిక్ డైరెక్టర్ బోలే, ఇంకొంతమంది ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉన్నారు. నా మీద ఫ్రేమ్ నా మీద ఫ్రేమ్ పెట్టి చుట్టూరు ఒక వంద మంది జనాలు. చిన్నప్పుడు మీరు చూసుంటే కనుక జెమినీలో బయోస్కోప్ అని అంత పెద్దది వచ్చేది కదా, అంత పెద్ద లెన్స్ పెట్టి చూశారు.
<laughs> యెస్.
యాక్షన్ అనగానే నేను చేయలేకపోయా, నాకు ఒక సెకండ్ భయం షివరైంది షివరయ్యా అనమాట నేను. నాకు వల్లగాల I mean అప్పుడు డైరెక్టర్ గారు బయటికి తీసుకెళ్తారు, తీసుకెళ్ళి నాకు ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్సేషన్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఆయన క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏం భయపడ మాకు, నువ్వు బాగా చేస్తావు, ఈ చుట్టూరు జనాలు చూసి నీకు భయం చేసి ఉంటుంది, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అనేది దీనికి, ఎందుకనంటే పెద్ద ఆర్టిస్టులు ఉన్నప్పుడు మనకి టేకులు ఎక్కువ పడితే వాళ్ళకి ఇబ్బంది అయిద్ది, సినిమా ప్రొడక్షన్ పెరిగిపోద్దమ్మా అని నాకు క్లారిటీ ఎక్స్ప్లెయిన్ ఇచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వాటర్ తాగి రిలాక్స్ రిలాక్స్ అయ్యి వచ్చి సింగిల్ షాట్లో చేశాను.
సూపర్.
ఇంకా దాని తర్వాత నాకు
ఇది మన పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ చేసే ఒక ఎక్స్‌పీరియన్స్.
అవును నేను అంటే దాని తర్వాత నేను చాలా దాని తర్వాత నేను చాలా అనుకున్నాను, నేను వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఆడడంలో తప్పే లేదు అని.
ఎందుకు ఎక్స్పీరియన్స్ కావాలి అని అని వాళ్ళు అడిగారంటే, అప్పుడు మనతో పాటు ఇంకో ఆర్టిస్ట్ చేస్తూ ఉంటాడు. మనం తప్పు చేసినా సరే పాపం అన్నిసార్లు ఆయన చేయాలి, మన వల్ల ఇంకో మనిషి ఇబ్బంది అవ్వకూడదు. ఇంకోటి యూట్యూబ్ వచ్చేసరికి ఏమైద్ది, చిన్న కెమెరా, చిన్న లైటింగ్, చిన్న
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.